చాంద్రమాన నూతన సంవత్సరం మరియు చూసోక్ లాంటి పెద్ద జాతీయ సెలవు దినాలు సమీపిస్తున్నప్పుడు అంతర్జాతీయ WeLoveU ఫౌండేషన్ యొక్క చైర్ ఉమన్ జాంగ్ గిల్-జా గారు కష్టంలో ఉన్న తన పొరుగువారితో ప్రేమను పంచుకుంటారు. ప్రతి సంవత్సరం ఒంటరిగా నివసిస్తున్న పెద్దలను ఓదార్చడానికి ఆమె ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించడమే కాకుండా సెలవు దినాలలో తమ కుటుంబాలను కోల్పోతున్న వారికి తల్లి యొక్క ప్రేమను కూడా అందించును. స్వచ్ఛంద సేవ నుండి నేర్చుకున్నందున WeLoveU సంస్థకు సభ్యులు బిజీగా ఉంటారు. తన కుటుంబం కొరకు హృదయపూర్వకంగా సిద్ధపడే తల్లి లాంటి ప్రేమతో వారు తమ పొరుగువారికి సరుకులను అందించటంలో బిజీగా ఉన్నారు.
ఒంటరిగా జీవిస్తున్న పెద్దలు లేదా కష్టంలో ఉన్న పొరుగువారు సాధారణంగా జాతీయ సెలవు దినాలలో ఒంటరిగా తమ సమయాన్ని గడుపుతారు. కాబట్టి మేము వారికి తల్లి ప్రేమను అందించడానికి కొన్ని సంప్రదాయక కొరియా పండుగ ఆహారాన్ని తయారు చేశాము.
ఆహారము యొక్క ప్యాకింగ్ పూర్తయిన తర్వాత సభ్యులు వారి స్థానిక ప్రాంతంలోని సమాజ సేవా కేంద్రాన్ని సందర్శించారు.
ఒంటరిగా జీవిస్తున్న అనేక పెద్దలతో పాటు ఇతర ఇరుగు పొరుగువారు కూడా కష్టాల్లో ఉన్నారు. కావున గొప్ప శ్రద్ధతో వారికి సహాయం చేస్తున్నందుకు నేను అంతర్జాతీయవీలవ్ యూ సంస్థకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా ప్రాంతంలోని నివాసితుల కొరకు ఎల్లప్పుడూ స్వచ్ఛంద సేవలను నిర్వహించడం కోసం అంతర్జాతీయవీలవ్ యూ సంస్థకు నేను నిజంగా కృతజ్ఞుడను. మరొకసారి చాలా ధన్యవాదములు.
జాతీయ సెలవుల కొరకు సిద్ధపాటుగా ఆర్థిక ఇబ్బందులలో ఉన్న స్థానిక నివాసితులకు చైర్ ఉమన్ యొక్క చిత్తశుద్ధి మరియు ప్రేమ తెలియజేయబడెను. WeLoveU సభ్యులు సాంప్రదాయ జాతీయ ఆహారంతో ఒంటరిగా నివసిస్తున్న పెద్దలను సందర్శించారు మరియు కలిసి ఒక కుటుంబం యొక్క ప్రేమను పంచుకుంటున్నారు.
వీటిలో కొన్ని ఆహారాలు చాలా ఖరీదైనవి. నేను వాటిని ఎప్పటికీ కొనలేను. చాలా ధన్యవాదములు. నేను మీకు చాలా తరచుగా రుణపడి ఉన్నందున ఏమి చేయాలో నాకు తెలియదు.
WeLoveU సభ్యుల నుండి వెచ్చదనం మరియు ప్రేమ ఒంటరిగా జీవిస్తున్న పెద్దలకు చిరునవ్వులను తెస్తుంది.
చీకటిలో వెలుగు వలె అవసరమైన వారికి తల్లియొక్కప్రేమ ఇవ్వబడును. జాతీయ సెలవు దినాలలో చైర్ ఉమన్ జాంగ్ గిల్-జా గారు మరియు WeLoveU సభ్యుల ప్రేమ మా పొరుగువారికి ఓదార్పును మరియు బలాన్ని ఇచ్చుదరని మేము ఆశిస్తున్నాము.